సోమవారం ఎస్.ఎస్. తాడ్వాయి మండలం నార్లపూర్ గ్రామంలో 33/11 విద్యుత్ ఉప కేంద్రం నిర్మాణ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara TS, market committee chairman Rega కళ్యాణిలతో కలిసి శంకుస్థాపన చేశారు.
మరి యాక్టివ్గా ఉంటేనే ఆ పని సంపూర్ణమవుతుంది. అందుకనే మరి మన కలెక్టర్ గారు ఏ చిన్న పనైనా తాను అందుబాటులో ఉండి అందరికీ పనిచేసేటువంటి మంచి కలెక్టర్గా ఉన్నాడు కాబట్టే మన జిల్లాలో అభివృద్ధి అనేది వేగంగా నడుస్తూ ఉంది. మేము పరిగెడతా ఉన్నాం. మేము ఎందుకంటే ఎక్కువ పనులు చేయాలి, ఎక్కువ చేయాలి, మా ప్రజలకు ఇబ్బంది జరగకుండా అని మేము పరిగెడతా ఉన్నాం. మరి ఆర్డర్స్ ఇవ్వగానే దాన్ని అమలు చేసేటువంటి ఓపిక, మంచితనము అవన్నీ కూడా ఉండాలి. మనం ఒక పని చెప్పంగానే వాళ్ళు ఇంకో పని చేసుకుంటూ కూర్చుంటే పనులు జరగవు. కాబట్టి కలెక్టర్ గారు కూడా బాగా చొరవ తీసుకొని పనిచేసి వెంటనే భూములు కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ రేగ కళ్యాణ్ గారికి, మరి ప్రజలకు, మా గ్రామస్తులకు, మా పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, కాంట్రాక్టర్కు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనం ఇంతకుముందే కలెక్టర్ చెప్పినట్టుగా ఇంకా సంవత్సరం కాలే కలెక్టర్ వచ్చి, కానీ ములుగు జిల్లాలో ఏ ఊరు ఎట్లుంది, ఏ అడవి ఎట్లున్నది అనేది సంపూర్ణంగా వారికి ఐడియా వచ్చింది. అందుకనే ఎక్కడ ఏ పని చెప్పినా వెంటనే చేయించడం జరుగుతుంది. నా అదృష్టం, పోయినసారి కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం, నేను అప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆ రోజు కూడా మేడారం జాతరకు కరెంట్ ఇవ్వడం కూడా ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పడంతో ఆ రోజు కూడా మన ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ రోజు అక్కడ సబ్ స్టేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ రోజు కూడా ఇక్కడ మళ్ళా కొత్తగా సబ్ స్టేషన్ వేసి ఈ ప్రాంత రైతులకు కూడా పంటలకు ఇబ్బంది లేకుండా, దూరం లైన్లు మధ్యలో మధ్యలో తెగిపోయే ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతూ ఉంది. అభివృద్ధి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది అయినా కూడా అందరూ సహకరించాలి, పని చేయించుకోవాలి. ఈరోజు మరి డబల్ లైన్ రోడ్డు కూడా తొందరలోనే వస్తుంది. ఇక్కడ కూడా మనకు ఊరు బయట నుంచి చాలా ఇబ్బంది ఉంటా ఉంది. అది కూడా నిన్న కూడా మనోళ్ళు ఆ చెక్ డ్యామ్ చూపించిర్రు. అది చెక్ డ్యామ్ లో లెవెల్ కట్టిర్రు సార్. మొత్తం వరదంతా వచ్చి ఆగి ఇండ్ల మీదకి వస్తుంది, పొలాలన్నీ నాశనం అవుతున్నాయి. కాబట్టి అది కూడా మా పంచాయతీరాజ్ వాళ్ళకు, ఆర్అండ్బి వాళ్ళది ఉన్నట్టుంది అది, అది కూడా హై లెవెల్ తొందరనే చేయిస్తాం. అట్లనే జాతర విషయంలో కూడా కొంతమంది రకరకాలుగా ఏదో మారుతుంది, ఏం మార్చడం, మంచిగా ఈ ఏరియాకి అందరికి కూడా తల్లుల దీవెనలు ఉండాలంటే మనం స్వాస్థ్యం కాదు, దేవుడు స్వాస్థ్యంగా ఉంటాడు, సమ్మక్క సారలమ్మ స్వాస్థ్యంగా ఉంటుంది. కాబట్టి జరిగే అభివృద్ధులు ఇక్కడ ఎవరి మనం ఏవి చేయట్లే, ఆ ఉన్న గుడిని వెడల్పు చేసుకోవడం, మంచిగా ఒక 1000 ఏళ్ళు గుర్తుండాలి. ఇప్పుడు కాకతీయులు రామప్పని కట్టిర్రు ఆనాడు, మరి ఎన్ని వందల సంవత్సరాల క్రితం.
ఈరోజు చెరువులు ఉన్నాయి. ఎప్పుడు మన ఇప్పుడు కట్టుకున్న చెరువులు తెగిపోతున్నాయి, కాళేశ్వరం లాంటివి మునిగిపోయినాయి. కానీ కాకతీయులు కట్టిన లక్నవరం చెరువు బందోబస్తుగా ఉంది. అవునా కాదా? వందల సంవత్సరాలు, 800, 900 సంవత్సరాల నాటి చరిత్ర. అట్లా ఒక మనము పునాది వేసుకుంటా ఉన్నాం. కార్డులు రాలే, ఇవాళ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లులు కూడా మనం గతంలో సంవత్సరానికి 1000 డబల్ బెడ్రూమ్ వాళ్ళు ఇచ్చిన
శాఖ సీతక్క గారికి, గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గారికి, ఎస్సీ గారు, ఎన్పిడిసిఎల్ డిపార్ట్మెంట్ అధికారులకి, మిగిలిన ప్రజాప్రతినిధులకి, గ్రామస్తులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ఇంతకు ముందే చెప్పారు, ఈ జిల్లాలో మన మంత్రివర్యులు ఉండడం నిజంగా ఒక శక్తి అనే మనం అనుకోవచ్చు. చాలా చిన్న జిల్లా, కానీ అభివృద్ధిలో అందరికంటే ఫాస్ట్గా పరిగెత్తుతున్నాం. మనము ఇది రాగానే ఫస్ట్ ఇమ్మీడియట్లీ ఎనిమిది సబ్స్టేషన్లు ఒకేసారి శాంక్షన్ అయి వచ్చింది. నేను కూడా రెండు, ఇంకా
మొత్తం మా దగ్గర మూడు.
10, 10 వచ్చింది. అది రాగానే నేను కూడా ఫస్ట్ చూసి షాక్ అయ్యాను, ఇదేంటిది ఒకేసారి ఇన్ని శాంక్షన్లు ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే, లేదు లేదు, మినిస్టర్ గారు తెచ్చుకున్నారు సార్ అని చెప్పారు. ఓకే, ఇక తెచ్చాక ఇక మనం దానికంటే ఫాస్ట్గా ల్యాండ్ క్లియర్ చేయాలని మన పని మనము చేసాం. ఈ ఎంటైర్ ఒక జిల్లా డెవలప్మెంట్ చేయాలంటే అందరిది వాళ్ళ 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 బాధ్యత ఉంటుంది. మన బాధ్యత మనము చాలా చక్కగా నిర్వహిస్తే మిగిలిన వాళ్ళు కూడా అంతే బెనిఫిట్ పొందే ఛాన్స్ ఉంటుంది. మేడం, మీరు ఒకేసారి ఇట్లా 30 కోట్లు శాంక్షన్ రావడం, నేను కూడా వేరే జిల్లాలో ఇది పని చేశాను, రెండు జిల్లాలో. ఇది ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను. సో అన్నీ ఒకేసారి శంకుస్థాపనలు అవుతున్నాయి, అన్నీ ఒకేసారి ఇది కూడా అవుతుంది కాబట్టి, ఎందుకంటే మన జిల్లా అడవుల జిల్లా, రెగ్యులర్గా మనము ఇక్కడి నుంచి అక్కడ వరకు లైన్ వేయడము, మధ్యలో ఎక్కడో కట్ అవ్వడము, ఆ ఎక్కడ కట్ అయింది అని తిరిగి చూడడానికే మనకు 2 రోజులు పడుతుంది. ఎక్కడ కట్ అయింది, ఎక్కడ సెట్ చేయాలి అనడానికి చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇట్లా పెట్టుకోవడం చాలా ఆవశ్యకత కూడా ఉంది. అండ్ దీనివల్ల మనకి చాలా ఎలక్ట్రిసిటీ అనేది స్ట్రెంథన్ అవుతుంది. ఒక ఊరికి ఎప్పుడూ రోడ్లు ఇంపార్టెంట్, ఎలక్ట్రిసిటీ ఇంపార్టెంట్. ఈ రెండింటి మీద అత్యంత ఎక్కువ ఫోకస్ చేసి అన్ని కాడ రోడ్ల అభివృద్ధి, ఈ అభివృద్ధి, మన డ్రింకింగ్ వాటర్ కానీ ప్రతి ఒక్క దాని మీద మనము ఫోకస్ చేసి పని చేస్తున్నాం మ్యామ్. మీ ఆధ్వర్యంలో, మీ డైరెక్షన్లో, మీ ఆలోచనకి అనుగుణంగా పనిచేయడానికి మన జిల్లా యంత్రాంగం కూడా సిద్ధముంది అని చెప్తూ మీకు ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మంత్రి
అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ కలెక్టర్ గారి గురించి, మనకు డైనమిక్ కలెక్టర్ గారు, ఎక్కడైనా మాకు సబ్స్టేషన్ ల్యాండ్ కావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ సార్ ఏంటంటే ఒకటేసారి ఎనిమిది సబ్స్టేషన్లకు సబ్స్టేషన్ ల్యాండ్ని మంజూరు చేశారు. సార్కి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు మా ఎన్పిడిసిఎల్ తరఫున. అదేవిధంగా ఈ సబ్స్టేషన్ రావడం వల్ల మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేడారం సబ్స్టేషన్ నుండి ఫీడ్ అవుతుంది. దానివల్ల నార్లాపూరు, వెంగళాపూరు, కాల్వపల్లి, బయ్యక్కపేట, ఈవెన్ బయ్యక్కపేట మొత్తం ఫారెస్ట్ ఏరియా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నుండి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, బయ్యక్కపేట ఫీడర్లో టోటల్గా మనకు మేడారం చీకటయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త సబ్ స్టేషన్కి ప్రపోజల్ ఇవ్వగానే శాంక్షన్ చేయించడం జరిగింది మేడం గారు. అదేవిధంగా గ్రామాలు ఏంటంటే నార్లాపూరు, వెంగళాపూరు, గోనేపల్లి, ఏలుబాక, పడిగాపూరు, కాలువపల్లి, బయ్యక్కపేట ఈ గ్రామాలకు లబ్ధి పొందుతుందన్న లబ్ధి జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు వినియోగదారులు 14.